వివరాలు. ఆసియాలో అతిపెద్ద గిరిజన కుంభమేళా తెలంగాణలో జరిగే చారిత్రాత్మక క్రతువు మేడారం మహాజాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ రోజు నుండి నాలుగు రోజుల పాటు జరిగే మహాజాతరలో మొక్కులు చెల్లించుకునేందుకు వస్తున్న భక్తులతో మేడారం పరిసరాలు పూర్తిగా జనసంద్రంగా మారాయి. మరిన్ని వివరాలు. రెండేళ్లకొకసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఘనంగా ప్రారంభమైంది. ఆదివాసీల ఆరాధ్య దైవాలైన వనదేవతలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. నేటి నుంచి నాలుగు రోజుల పాటు జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూట పది కోట్లతో ఏర్పాట్లు చేసింది.
ఇక్కడ అమ్మవారు సమ్మక్క గాని సారలమ్మ గాని చాలా మహిమగల దేవతలు. ఏం కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతాయి, నెరవేరుతాయి. అందుకే మేము ఆ నమ్మకంతోనే ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ ఉంటాం. ఈసారి మాత్రం చాలా బాగా ఉన్నాయి ఏర్పాట్లు. గవర్నమెంట్ కూడా అన్ని ప్రత్యేకంగా చర్యలు తీసుకొని ప్రతి ఒక్క దగ్గర కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రజలందరికీ కూడా మంచిగా ఏర్పాట్లు చేసింది.
मैं सतीश कुमार हैदराबाद से आया हूँ। सम्मक्का सारक्का जातरा में बहुत अच्छा इंतजाम है। पूरा पूरा एवरी ईयर आते हम लोग, दो साल को एक बार होता। यहाँ पे बेल्लम चढ़ाते, गोर बंगारम बोलते इसको। बंदोबस्त बहुत अच्छा है। हम सब पांच लोग छह लोग फ्रेंड्स आए हैदराबाद से, पूरा ग्रुप बन के आए। पूरा बंदोबस्त बहुत अच्छा है यहाँ पे।
స్వప్న నా పేరు. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ప్రతి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటాము. అమ్మవారు చాలా మహిమ గలది. మేము అనుకున్నవన్నీ నేర్ కోరికలు నెరవేరాయి. ఇక్కడ అన్ని వసతులు బాగానే ఉన్నాయి.
మేడారం జాతర ప్రారంభం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధాని పోస్ట్ చేశారు. మేడారం జాతర గిరిజనుల అతిపెద్ద పండుగలలో ఒకటని, భక్తి, సాంప్రదాయం, సమాజ స్ఫూర్తుల గొప్ప కలయిక అని ఈ జాతర అని పేర్కొన్నారు. సమ్మక్క సారక్కలు అభివ్యక్తీకరించిన ఐక్యతా స్ఫూర్తిని, పరాక్రమాన్ని గుర్తు చేసుకుందామని ప్రధాని పేర్కొన్నారు. జాతర సమయంలో కోటిన్నర మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటారని ప్రభుత్వ అంచనా. అందుకు అనుగుణంగా భక్తులు సౌకర్యాలు కల్పించేందుకు మంత్రులు సీతక్క, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్లు పలుమార్లు సమీక్షలు నిర్వహించారు. మహాలక్ష్మి పథకం నేపథ్యంలో నలభై లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లోనే వస్తారనే అంచనాలతో మేడారంలో యాభై రెండు ఎకరాల్లో ప్రయాణ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. జంపన్నవాగు వద్ద భక్తుల పుణ్యస్నానాలకు వీలుగా లక్నవరం జలాశయం నుంచి నీటిని వదిలారు. పిల్లలు, వృద్ధుల కోసం జల్లు స్నానాల ఘాట్లను ఏర్పాటు చేశారు. నిన్న సాయంత్రం సమ్మక్క కుమారుడైన జంపన్నను కన్నెపల్లి నుంచి ఆదివాసీ నృత్యాలు, డప్పు చప్పుళ్ల మధ్య గిరిజన పూజారులు గద్దెలపైకి తీసుకొచ్చారు. సమ్మక్క కూతురైన సారలమ్మ ఈ సాయంత్రం నాలుగు గంటలకు గద్దెపై కొలువుదీరనుంది. సారలమ్మతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజును గద్దెపైకి చేరుకుంటారు. సాంప్రదాయబద్ధంగా ఆదివాసీ గిరిజన పూజారులు ఈ అమ్మవారిని తీసుకొస్తారు. గురువారం చిలకలగుట్ట నుంచి సమ్మక్క తల్లి గద్దెపైకి రానుంది. శుక్రవారం ఇద్దరు తల్లులు భక్తులకు దర్శనమిస్తారు. శనివారం సాయంత్రం దేవతలు వనప్రవేశం చేయడంతో జాతర ఉత్సవాలు ముగుస్తాయి. Bureau report, Doordarshan news.